ఎంతో ఇష్టపడి ఇద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుని వివాహం చేసుకున్న తర్వాత 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ల తర్వాత కూడా ఏదో ఒకటి జరిగి డైవర్స్ తీసుకునే దాకా రావడానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే MithunaRasi వారికి సప్తమ స్థానం ఈ విషయాలను ఎక్కువగా తెలియజేస్తుంది అనమాట. MithunaRasi వారికి, మిథున లగ్నం వారికి 7th హౌస్లో గనక శని కానీ ఆర్ బుధుడు కానీ ఉంటే, ఎవరో ఒకరు ఉన్నప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడం, సెకండ్ మ్యారేజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకవేళ 7th హౌస్లో కనుక శని కానీ బుధుడు కానీ ఉంటే కొంచెం జాగ్రత్తగా వివాహం చేసుకోవడం, మీకైనా సరే మీ పార్ట్నర్కైనా ఉంటే జాగ్రత్తగా వివాహం చేసుకోవడం, లేదా వీళ్ళిద్దరితో ఇంకా ఏ గ్రహాలు ఉన్నప్పుడు రాహువు గురువు ముందు వీళ్ళల్లో ఒకరు ఉండి ఇంకా వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఇంకా డేంజర్ అనమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రెండోది ఏంటంటే శుక్రకేతువులు చాలా వరకు వివాహాన్ని బాగా డిస్టర్బ్ చేస్తారు. శుక్రకేతువులు జీవితాలను తలకుందులు చేస్తారు. వాళ్ళు గనక మీకు 7వ స్థానంలో ఉన్న శుక్రకేతువులు, 8వ స్థానంలో ఉన్న, 9వ స్థానంలో ఉన్న, ఎక్కడున్నా సరే చాలా డేంజర్. వీళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసినా సరే విడాకులు అయ్యే ఛాన్స్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే శుక్రకేతువులు, శుక్రుడు మీ పార్ట్నర్ కారణం అన్నమాట. మీ పార్ట్నర్ నుంచి మీకు ప్రేమ కానీ, శృంగార జీవితం విషయాలు కానీ, వాళ్ళు డబ్బులు కానీ ఇవేమి తృప్తినివ్వు అనమాట. వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేయడం జరుగుతుంది. ఇక శుక్రకేతువులు ఎవరి జాతకంలో ఉంటారో వాళ్ళకి డిజైర్స్కి కంట్రోల్ ఉండదు అనమాట. విపరీతమైన శృంగార కోరికలు ఉండడం, అక్రమ సంబంధాలకి ఎక్కువగా వెళ్ళడం అనేది కూడా వీళ్ళకే జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అది పుట్టిన కుటుంబం సంప్రదాయాలను బట్టి కూడా కొంత మారే అవకాశం ఉంటుంది. ఇలా బ్లేమ్ చేయం కానీ ఒక 7, 8, 9లో శుక్రకేతువులు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ శుక్రకేతువులు ఉండి కుజ శనులు కూడా ఎక్కడో చోట జాతకంలో కుజ శనులు కలిసి ఉంటే చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయిపోయి ఫస్ట్ మ్యారేజ్ చాలా తొందరగానే బ్రేక్ అయిపోతుంది. పిల్లలు పుట్టడం అక్కడ దాకా కూడా వెళ్దాం అనమాట. కుజ శనులు కూడా ఎక్కడో చోట ఉంటే. ఇక వీళ్ళలో ఎవరైనా వక్రీకరించినా, ఇద్దరు వక్రీకరించినా, మనం చెప్పుకున్నాం కదా వక్రించిన శని కూడా ఉంటే, ఇక ఇద్దరు వక్రీకరించింటే 100% వాళ్ళు ఒకటి కాదు 1, 2, 3వ మ్యారేజ్ కూడా సరిగ్గా నిలుపుకోలేరన్నమాట. వివాహం దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. ఇక ఈ D1 chart కాకుండా D9 chart కూడా చాలా వరకు మన వివాహ జీవితంలో విడాకులు ఎలాంటి విషయాలను తెలియజేస్తుంది. అదేంటంటే D9 చార్ట్లో కనుక మీకు చూసినట్లయితే మీ 6వ స్థానం వృశ్చిక రాశి అయింది కదా, 6వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ కుంభరాశిలో కానీ గ్రహాలు ఉంటే, ఇందులోనూ గ్రహాలు ఇందులోనూ గ్రహాలు ఉంటే చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండడం, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక అదే D9 చార్ట్లో మీకు గనక సెకండ్ అండ్ మనం ఇందాక చెప్పుకున్న సెకండ్ అండ్ ఎయిత్ హౌసుల్లో రాహుకేతువులు ఉండి వాళ్ళతో ఇంకా ఏదైనా గ్రహాలు ఉంటే చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక లాస్ట్ ఏంటంటే మీకు కుంభంలో బుధుడు నీచిపడతాడనమాట. కుంభంలో బుధుడు నీచిపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. ఇది D9 చార్ట్లో. D9 చార్ట్లో కనుక కుంభంలో బుధుడు, కర్కాటకంలో కుజుడు ఉన్న వాళ్ళు కూడా ఫస్ట్ మ్యారేజ్ని చేతులారా బ్రేక్ చేసుకుని తర్వాత రెండో మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఎలా ఉండాలో తెలియదు అనమాట. ఇక్కడ బుధుడు 10వ స్థానం, కుజుడు 2వ స్థానంలో ఉండడం, కుటుంబ జీవితాన్ని ఎలా నడుపుకోవాలో తెలియక చేతులారా ఎంత వాళ్ళు విలువ చూపించినా సరే వాళ్ళని లెక్క చేయకుండా ఏదో వేరే ప్రపంచం ఉంది, లేకపోతే గతంలో ఉన్న రిలేషన్స్ ఇలాంటి వాటిని ఊహించుకుని ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ చేసుకుని సెకండ్ మ్యారేజ్ చేసుకుని బాధపడడం అనేది కూడా ఎక్కువగా మనం ఇలా మీకు 10వ స్థానం అంటే మీన రాశిలో బుధుడు ఉన్న వాళ్ళకి, కర్కాటకం 2వ స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది.